నమస్తే, welcome to village agriculture YouTube channel. ఇప్పుడు ఈ కొన్ని రోజులుగా ఈ వరిలో ఎక్కువగా తెగులు అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎంత మందులు కొట్టినా తెగులు అయితే కంట్రోల్ కావడం లేదు. అందుకని చెప్పేసి నేను కొద్దిగా ఒక అంటే వేరు ద్వారా ఎరువులో కలిపి కొన్ని జింకు మరియు పిప్రోనిల్ గుళికలు అయితే వేస్తున్నాను. అవి ఏ విధంగా పని చేయొచ్చు అని చెప్పేసి అయితే వేస్తున్నాను. చూద్దాం ఏవేవి వేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇది బెస్ట్ ఆగ్రో వారిది. దీంట్లో ఈ థైమోక్తెక్సియం 0.9 ఉంది, పిప్రోనిల్ 0.2 ఉంది. ఇది మనకి ఎర్ర తెగులు, అదేవిధంగా కొన్ని జింక్ లోపం ఉన్నటువంటి తెగులు ఏదైతే ఉందో దాన్ని అయితే నివారిస్తుంది అనమాట. అదేవిధంగా ఇంకో ఏరిస్ అగ్రో లిమిటెడ్ వారిది దీంట్లో జింక్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీంట్లో వచ్చేసి మనకి sulphur, boron, calcium, potassium, manganese ఇవన్నీ కలబోసి అయితే ఉంది. ఇవన్నీ కలిపి వేస్తే కనుక కొద్దిగా ఈ వరిలో వచ్చే తెగులు అయితే కంట్రోల్ అవుతుందని చెప్పేసి వేయడానికి అయితే రావడం అయితే జరిగింది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. తర్వాత ఏ విధంగా పనిచేస్తున్నటువంటి ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. మన వీడియోలో ఇస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.